శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. Seven nine eight nine zero four nine seven double టూకి కాల్ చేయండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, మనకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అందులోనూ క్యాన్సర్ వచ్చింది అంటే చాలా భయపడిపోతారు. అమ్మో క్యాన్సర్ వచ్చిందా అని చెప్పేసి అని. ఎందుకంటే తనకి మెడిసిన్ అంతగా లేదు, బట్ మెడిసిన్ ఉన్నా కానీ కంటిన్యూగా లైఫ్ టైం యూస్ చేస్తూనే ఉండాలి అని చెప్పేసి అని చాలా భయపడిపోతుంటారు కదా మేడం. బట్ మీరు కూడా క్యాన్సర్ బారి నుంచి బయటపడ్డారు. సో దానికి సంబంధించి ఏమన్నా మాకుతో కొంచెం షేర్ చేసుకుంటారా?
డెఫినెట్గా.
ఎలా?
ఓకే, క్యాన్సర్ తర్వాత ఏంటంటే ఇప్పుడు చాలా మందికి అపోహలు ఉంటాయి, ఓన్లీ పూజలు చేస్తేనే తగ్గిపోతుందా అని కూడా అనుకోవచ్చు. ఓకే, కానీ ఆ ఆ రోగం ఒక ఇంటెన్సిటీ అంటాం కదా, తీవ్రత ఏదైతే ఉంటుందో దాన్ని హ్యాండిల్ చేయడానికి మనకు ట్రీట్మెంట్ కావాలి, భగవంతుడి ఆశీర్వాదం రెండు ఉండాలి కదా. ప్రతిదానికి అంతే.
అవును.
ఏదైనా కానీ మనకి లక్షల కోట్లు ఉన్నా ఎంత ఉన్నా భగవంతుడు అనుగ్రహం లేనప్పుడు మనకి ఎంత ట్రీట్మెంట్ చేయించుకున్నా వేస్ట్.
వేస్ట్.
కాబట్టి ఆ భగవంతుడు అనుగ్రహం, భగవంతుడు నాకు ఇంత ఆస్తిపాస్తులు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, కానీ నాకు నీ అనుగ్రహం ఉంటేనే నేను ఇందులో నుంచి బయటపడగలుగుతానని నమ్మేదాన్ని నేను అన్నమాట.
ఓకే.
చాలా మంది కేసెస్లో ఏమవుతుందంటే kidney failures, liver lung failures, liver failures ఇట్లా అయిపోతూ ఉంటాయి. వాళ్ళ దగ్గర వందల కోట్లు ఉండొచ్చు, కాకపోతే ఆ టైంకి ఆర్గాన్ దొరకనప్పుడు ఎన్ని డబ్బులున్నా మనకి వేస్ట్ కదా. సో ఆర్గాన్ దొరకడానికి ఎవరు హెల్ప్ చేస్తారు? భగవంతుడు కదా. సో ఆ భగవంతుడి మీద కంప్లీట్ ఫెయిత్, నమ్మకం ఉంచి మనం ముందుకెళ్ళడం ఎటువంటి వచ్చినా. అయితే ఇందులో ఆస్తికులు ఉంటారు, నాస్తికులు ఉంటారు, భగవంతుడు నమ్మే వాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు. నమ్మని వాళ్ళే నో ప్రాబ్లం. అంటే నమ్మని వాళ్ళలో కూడా వాళ్ళు వాళ్ళు చేసే మంచి పనులు ఉంటాయి చూడు, కొంతమంది చాలా సేవా గుణం ఎక్కువ ఉంటది వాళ్ళకి, ఎప్పుడు భగవంతుడు ఒక ఫోర్స్ ఒక ఏదైతే ఉంటుందో హెల్ప్ అవుతూనే ఉంటది వాళ్ళకి. సో భగవంతుడు నమ్మట్లేదు కాబట్టి వాళ్ళు చెడ్డ వాళ్ళు కాదు, వాళ్ళు చేసే మంచి మంచి పనులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సర్వీస్ ని బిలీవ్ చేస్తారు. పేదవాళ్ళకి సహాయం చేయడము, అనాథ అనాథ పిల్లలకి ఏదో చేయడం, అవి చేసిన వాళ్ళకి కూడా భగవంతుడు ఎప్పుడు వాళ్ళతోటే ఉంటాడు.
అవును.
ఓకే, ఇది
నిజంగా మేడం, కొంతమంది నమ్మర్లే కానీ బట్ ఇట్లా సేవా గుణం అనేది ఖచ్చితంగా
ఉంటది కదా వాళ్ళకి. సో అది ఒకటి. దాని తర్వాత ఓకే, మీ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేస్తూ ప్యారలల్ గా మీరు చేసే పూజలు, నా విషయంలో కూడా అంతే. ఫస్ట్ కొన్ని రోజులు కొంచెం అట్లా షేక్ అయిపోయాను, దాని తర్వాత రొటీన్లో పూజలు అవి చేస్తూ ఉంటే పూజలు ఎలా హెల్ప్ చేస్తే ట్రీట్మెంట్ అవుతూనే ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ నా బాడీ మీద వర్క్ చేయాలి, నా మైండ్ కామ్గా ఉండాలి, నేను పీస్ఫుల్గా ఉండాలి, నేను ముందుకెళ్ళాలి అంటే కనుక నా పూజలు, నేను చేసే ఏవైతే ఉన్నాయో రొటీన్ రెగ్యులర్గా నా లైఫ్ స్టైల్లో మార్పులు అవన్నీ చాలా నా మీద వర్క్ చేసినాయి. కాబట్టి ఈరోజు ఏదైతే ఇలా ఉన్నానో అదంతా భగవంతుడి ఆశీర్వాదమే.
ఓకే.
అందరికీ తెలుసు నేను చాలా సాయి భక్తురాలిని కూడా.
అవును.
బాబా అనుగ్రహంతో రెగ్యులర్గా పారాయణం అవంతా చేస్తూ ఉండేదాన్ని. ఆ టైంలోనే రెగ్యులర్గా ఏ రోజు నేను పూజ వదలలేదు.
హ్మ్.
నాకు ఎంత ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా ఆ కొంచెం సేపు అంటే పూజకి ఓపిక లేనంత లే ఉండేది కాదు నాకు. ఆ ఫైవ్ మినిట్స్ ఓపిక అయితే ఉండేది నాకు.
ఓకే. సో, మిగతా సమయాల్లో ఎలా ఉన్నా గాని బట్ ఆ ఫైవ్ మినిట్స్ పూజ సమయం రాగానే
మిగతా ఎట్లైనా కాసేపు లేచి భగవంతుడు కూర్చున్నంతసేపు మైండ్లో ఇప్పుడు మనం బెడ్ రిడన్ అయిపోయి ఉంటాం. మంచం మీద ఉన్నప్పుడు ఏం చేయలే, మంచం మీద పడుకుని ఉన్నా మనకు ధ్యానం కంటిన్యూస్గా ధ్యానం చేస్తూ ఉండాలి.
హ్మ్.
చేస్తూ చేస్తూ ఉంటే మనకు ఆ పవర్ అన్నది, నేను లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చూపించాను నా స్క్రీన్ సేవర్ ధన్వంతరి.
ఓకే.
ఓకే, చాలామంది అడుగుతున్నారు, మెసేజెస్ కూడా చేస్తున్నారు, ఆ మంత్రం ఏంటో మాకు చెప్పండి అని. సింపుల్ మంత్రమే, ఏం లేదు.
హ్మ్.
ధన్వంతరి ఆరాధన ఏంటంటే, ధన్వంతరి అంటే గాడ్ ఆఫ్ ఆయుర్వేద, విష్ణుమూర్తి స్వరూపమే ఆయన కూడా.
హ్మ్.
కాబట్టి ఎవరైనా ఒకవేళ నిజంగా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంట్లో, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సిక్ అవుతున్నారు, అండ్ దాంతోపాటు ప్రతిరోజు మనకి బాగుండాలి, మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే నిత్యం మనం చేసే పూజలు ఏవైతే ఉంటాయో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆరాధన చేస్తూ ఉంటారు. ఎవరికైతే చాలా ఎక్కువ ఆరోగ్య సమస్యలు వచ్చినాయో వాళ్ళు విష్ణుమూర్తి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధనలోనే ధన్వంతరి అవతారం ఏదైతే ఉందో ఆ ధన్వంతరి భగవంతుడికి పూజ చేసుకుంటూ వెళ్ళిపోతే గనక మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా మెల్లిమెల్లిగా అంటే మనం మన నమ్మకంతో పాటు మన చాంటింగ్స్తో పాటు ఇంప్రూవ్మెంట్ చూస్తామన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సింపుల్ మంత్రము, రోజుకి మీరు లెవెన్ టైమ్స్ కానీ ట్వంటీ వన్ టైమ్స్ కానీ హండ్రెడ్ అండ్ ఎయిట్ టైమ్స్ కానీ, నేను హండ్రెడ్ అండ్ ఎయిట్ టైమ్స్ ఒక మాల ఉండేది, జపమాల ఉంటుంది కదా, జపమాలతో ఓం ధన్వంతరే నమః, సింపుల్ మంత్రం.
హ్మ్.
ఇంతకు మించి ఏం పెద్ద పెద్దగా చదివేయక్కర్లేదు, మనకు టంగ్ ట్విస్టర్స్ లేవు, పెద్ద పెద్ద మంత్రాలు ఏమీ లేవు. కాకపోతే దాంతోపాటు మీరు ఏం చేస్తారంటే స్నానం అవి చేసుకొని ఒక క్లీన్ ప్లేస్లో కూర్చొని పసుపు రంగు పువ్వులతోటి పూజ చేయడం ఒక్కటే చేసుకోండి అంతే.
ఓకే.
ధన్వంతరి పసుపు రంగు పువ్వులు పెట్టి భగవంతుడికి ఓం ధన్వంతరే నమః, ఓం ధన్వంతరే నమః ఇది చేసుకుంటూ ఇది ఒక మాల తిప్పుకోండి వన్ నాట్ ఎయిట్.
ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రిలోకప్రదాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
ఇది ఒక మాల తిప్పుకోండి. మీకు ఓపిక ఉంది, కూర్చొని మీకు మనశ్శాంతి అనిపిస్తుంది అంటే ఈ మాల వన్ నాట్ ఎయిట్ ఏదైతే ఉందో మీ కౌంట్ మీ ఇష్టం, లెవెన్ టైమ్స్ కొంతమంది తిప్పుతారు. నేను అట్లా కూడా చేసేదాన్ని. నాకు ఓపిక పెరుగుతున్న కొద్దీ ఈ వన్ నాట్ ఎయిట్ని ఇంటూ లెవెన్ టైమ్స్ అట్లా చేసుకుంటూ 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 ఆటోమేటిక్గా ఏమవుతుందో తెలుసా, అంటే ఎంతమంది నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, ఒకటి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనకి ఆరోగ్యం మనకి కావాల్సిన రూట్స్ దొ మంచి అంటే ఒక మంచి డాక్టర్ని ఫైండ్ అవుట్ చేయడం కానీ, మంచి మెడికేషన్స్ రావడం కానీ, ఇవన్నీ మనకి డోర్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతాయి అనమాట. భగవంతుడు ఏం చేస్తాడంటే అవన్నీ ప్రత్యక్షమై ఏం చేయడు, మనకు అన్ని మంచి మంచి రూట్స్ చూపిస్తూ ఉంటాడు భగవంతుడు.
హ్మ్.
అండ్ మనం అలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వేరే సమస్యలు ఏం లేకుండా హెల్దీగా ఉండడానికి మాత్రం నాకు I think my mantra is that. నేను చేసే బాబా ఆరాధన, ధన్వంతరి, రోజు ఉదయం లేవగానే ఫస్ట్ పని నేను చేసేది ధన్వంతరి ఆరాధన చేసుకుంటాను.
ఓకే.
మిగతా నా పూజలు, నా రొటీన్ ఏదైతే ఉంటుందో అవన్నీ చేసుకొని ఈరోజు what ever health ఇచ్చాడు భగవంతుడు అదంతా ఆయన ఆశీర్వాదమే అమ్మ నాకు.
హ్మ్. <chuckles> నిజమే మేడం మీరు చెప్పింది. కష్టపడ్డాము అంటే ఖచ్చితంగా దానికి దేవుని అనుగ్రహం కూడా ఉండాలి. సో, అనారోగ్య సమస్యలో ఉన్నాము అంటే ఎంత డబ్బు పెట్టినా గానీ ఖచ్చితంగా దేవుని అనుగ్రహం కూడా ఉండాలి.
అంతే
నిజంగా మీ ముందు దేవుని అనుగ్రహం ఉంది కాబట్టే ఈరోజు మీరు ఇలా ఉన్నారు.
అంతే అమ్మా.
<chuckles> నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.